హాయ్ అండి, రొయ్య పొట్టు వంకాయ మామిడికాయ కర్రీ అయితే ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా 100 గ్రాముల రొయ్య పొట్టుని నానబెట్టుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండలు పెట్టుకొని 3 గంటలు ఆయిల్ వేసుకోవాలి. అందులో జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకోవాలి. ఆనియన్స్ 2 పెద్దవి కట్ చేసుకున్నవి, టమాటాలు కూడా 2 పెద్దవి కట్ చేసుకొని ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నాను, కట్ చేసుకొని ముక్కలు వేసుకోవాలి. అందులోనే 1.5 స్పూన్ కారము, తగినంత ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాల పాటు వేగనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. వంకాయ అయితే సగం దాకా ఉడికిపోయింది. ఇప్పుడు రొయ్య పొట్టుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకొని రసం తీసి పెట్టుకున్నది, అది కూడా కూరలో వేసుకొని కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలు ఇప్పుడు వేసుకోవాలి. కొంచెం పులుపు తక్కువగా ఉండే మామిడికాయని తీసుకుంటే బాగుంటుంది. అంతే అండి, రొయ్య పొట్టు కూర ఎంతో టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి.